వర్ని మండలంలో మీడియా సమావేశం నిర్వహించిన యలమంచిలి శ్రీనివాసరావు. నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలో ఈరోజు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం మాజీ అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు మాట్లాడుతూ, నూతనంగా ఎన్నికైన మార్కెట్ కమిటీ అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పటి మార్కెట్ కమిటీ చైర్మన్లు చేసినటువంటి పొరపాట్లను మళ్లీ జరగకుండా చూసుకోవాలి అని, మార్కెట్ కమిటీ గోడౌన్లను గతంలో మాదిరిగా అసాంఘిక కార్యకలాపాలకు వాడకుండా రైతులకు అందుబాటులో ఉండేలా చూడాలి అని, మార్కెట్ కమిటీని గాడిలో పెట్టాలని తెలిపారు. నిన్న జరిగినటువంటి టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కార్యకర్తకు ధన్యవాదాలు తెలిపారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి, భాస్కర్ రెడ్డి గతంలో రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతూ రేవంత్ భూ కబ్జాలకు పాల్పడుతున్నారని, వర్ని మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకుడు కబ్జాలకు పాల్పడితే నేను అడ్డుకున్నాను అని వారు తెలిపారు. మద్యపాన నిషేధంలో మద్యం అమ్మి పాన్ షాపుల నుండి వచ్చిన వారిలా కాదు అని, ఇసుక మాఫియా, చేపల మాఫియాలా కాదు అని, అవినీతి పరులను తమ పక్కన పెట్టుకుని పోచారం శ్రీనివాస్ రెడ్డి అండ చూసుకుని వారు అసలైన కాంగ్రెస్ కార్యకర్తలపై దాడులకు పాల్పడుతున్నారు అని, దొంగే దొంగ అన్నట్టుగా వారి ప్రవర్తన ఉంది అని ఆయన గట్టిగా విమర్శించారు. ఇప్పటికైనా మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని యలమంచిలి శ్రీనివాసరావు హెచ్చరించారు.
వర్ని మార్కెట్ కమిటీ పాలకవర్గం నూతనంగా ఎంపిక చేయడంపై పాలకవర్గానికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పాలకవర్గం గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో మార్కెట్ కమిటీ ఉనికినే లేకుండా చేసినటువంటి పరిస్థితికి తీసుకురాకుండా, మరి గత శాసనసభ్యులు, బీఆర్ఎస్ పాలనలో ఉన్నటువంటి శాసనసభ్యుడు, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ ఇద్దరు కూడా పాలక వర్గాన్ని వాళ్ళ చెప్పు చేతల్లో, వాళ్ళ సూచనలు, సలహాలతో ఒక చైర్మన్ దాన్ని ఒక మార్కెట్ కంపెనీని ఒక వ్యభిచార కంపెనీగా, మార్కెట్ కమిటీలో పూర్తి స్థాయి దుర్వినియోగం చేసి మార్కెట్ కమిటీ ఫైళ్ళనే కాలబెట్టినటువంటి సందర్భం అయితే, ఇంకొక మార్కెట్ కమిటీ చైర్మన్ మార్కెట్ కమిటీలో ఉన్నటువంటి గిడ్డంగుల్ని కస్టమ్ రైస్ మిల్లింగ్ ద్వారా జిల్లా డిఎం సివిల్ సప్లైస్ అలాట్మెంట్ చేసినటువంటి ధాన్యాన్ని మార్కెట్ కమిటీ గిడ్డంగులో నిల్వ ఉంచి, ఆ నిల్వ ఉంచినటువంటి ధాన్యాన్ని వాళ్ళ ఇష్టం వచ్చినట్లు మార్కెట్ కమిటీ కిరాయిలు, మార్కెట్ కమిటీ ఆదాయాన్ని గండికొట్టి పెద్ద ఎత్తున దుర్వినియోగం చేసి అవినీతి మార్గాల ద్వారా పెద్ద ఎత్తున ఇతర రాష్ట్రాలకి అప్పటి శాసనసభ్యుడు, అప్పటి జిల్లా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ ద్వారా పెద్ద ఎత్తున అవినీతి చేసినటువంటి సందర్భాన్ని వల్ల నూతన పాలకవర్గం అలాంటి నిర్ణయాలు తీసుకోకుండా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా 2004 నుంచి 14 వరకు అప్పటి పాలక వర్గాలు ఏవైతున్నాయో మరి అప్పుడు మా సోదరుడు సాయిరెడ్డి గారిని మరి మేము ఆడ పాలకవర్గం చైర్మన్గా ఎంపిక చేసినప్పుడు ఆ రోజు ధాన్యం సేకరణలో కానీ పెద్ద ఎత్తున అప్పుడు రెండు మండలాల పరిధిలో ఉన్నటువంటి ధాన్యం సేకరణలో కానీ లేకపోతే పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు తీసుకొచ్చి గిడ్డంగుల నిర్మాణంలో కానీ రైతాంగం నిల్వ ఉంచుకున్నటువంటి ధాన్యాన్ని మరి ఆ రోజుల్లోనే 10-14 ఏళ్ల కింద మరి 2400, 2500 ధాన్యాన్ని రైతు అమ్ముకున్నటువంటి పరిస్థితి చేయడంలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా అప్పుడు రుణమాఫీ, ఇతర సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేసినటువంటి సందర్భం. అటువంటి పరిస్థితుల నుంచి మరి గత బీఆర్ఎస్ 10 ఏళ్లలో మార్కెట్ కమిటీలు పూర్తి స్థాయిలో నిర్వీర్యం అయిపోయి వాటి ఉనికిని కోల్పోయేటువంటి పరిస్థితి తీసుకున్నటువంటి సందర్భాన్ని ఇవాళ పత్రికా విలేకరుల ముందుస్తూ ఈ నూతనంగా ఏదైతే పాలకవర్గం ఇవాళ ఏర్పడదో వారు అలాంటి ఈ 10 ఏళ్ల కాలంలో చేసినటువంటి దుర్వినియోగానికి మార్కెట్ కమిటీల నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితులు చేయకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు ఏవైతే పెట్టిందో 2 లక్షల రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, లేకపోతే 500 రూపాయల బోనస్ కానీ, ఇంకా ఇతరత్ర రైతాంగానికి ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు మేనిఫెస్టోలో పెట్టినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో వాటిని మరి మొన్న ఇటీవల కొంతమంది రైతులు గిడ్డంగులు మేము ధాన్యం పెట్టుకుందామంటే కూడా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా మేము వాళ్ళకి గిడ్డంగులను అలాట్ చేయలేనటువంటి పరిస్థితి. రెడ్డి సూరిబాబు అనేటువంటి రైతు నన్ను పలు పర్యాయాలు, అన్నా మీరు అధికారంలోకి వచ్చి కూడా మాకేం ఉపయోగపడలేనటువంటి పరిస్థితులు ఉన్నారు, మరి మేము ధాన్యం నిల్వించుకుందాం గిడ్డంగులు అంటే మరి అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులు మాకు సహకరించినటువంటి పరిస్థితి ఉంటే మేము కూడా ఇన్వాల్వ్ అయినా కూడా మరి కొన్ని కారణాల వల్ల అక్కడ ఉన్నటువంటి గిడ్డంగుల పరిస్థితి వల్ల అవి గత చైర్మన్ల కాలంలో.